మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరందరూ క్షేమముగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. ఈ మినిస్ట్రీ కోసము ప్రార్థన చేస్తున్న వారికి మేము ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరములుగా అనేక ఆటుపోట్లను తట్టుకొని ఈ యొక్క ప్రేమ సందేశం కార్యక్రమం ముందుకు వెళ్తూ ఉందంటే మీ ప్రార్థనల ద్వారా దేవుడు మాకు అనుగ్రహిస్తున్నటువంటి కృప మాత్రమే అని నేను ధైర్యంగా చెప్పగలను. మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో నేను రాసేటటువంటి కామెంటరీని మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధముగా యూట్యూబ్ ఛానల్ దర్శించండి. మా యూట్యూబ్ ఛానల్లో దాదాపు 350 ప్రసంగాలు మేము పోస్ట్ చేశాం. ఈ ప్రసంగాలను మీరు వినవచ్చు, చదవచ్చు. ఈరోజు రోమీయులకు రాసిన పత్రికలో నుండి ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో కొన్ని మాటలు మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనము. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఈ మాటలు అపోస్తలుడైన పౌలు గారు రాసినటువంటి మాటలు. ఆయన ఎవరో చెప్పిన మాటలు విని క్రైస్తవుడు కాలేదు. ఈ మధ్యలో ఒక సినీ దర్శకుడు ఒక మాట అన్నాడు, అన్ని మతాలు దేవుని యొద్ద నుండి వచ్చినవి కాదు, ప్రతి మతము మనిషి యొక్క ఆలోచనల్లో నుండే పుట్టింది. క్రైస్తవ్యము కూడా మనిషి యొక్క ఆలోచనల్లో నుండే పుట్టింది అని ఆయన అన్నాడు.
ఆ మాటలకు నేను పూర్తిగా విభేదిస్తాను. ఎందుకంటే బైబిల్లో ఇది దేవుని యొక్క ప్రత్యక్షత వలన కలిగినది అంటానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. వాటిల్లో ఒక ఆధారము అపోస్తలుడైన పౌలు గారి యొక్క జీవితం. ఆయన సువార్తను ఎంతగానో ద్వేషించాడు. యూదా మతమును ఆయన ఎంతో నిష్టగా ఫాలో అయినటువంటి వ్యక్తి. పాత నిబంధన గ్రంథమును ఎంతో క్షుణ్ణముగా చదివినటువంటి వాడు. ప్రవక్తల యొక్క ప్రవచనాలు ఎంతో క్షుణ్ణముగా చదివినటువంటి వాడు. అలాంటి వాడు క్రైస్తవ్యాన్ని పూర్తిగా నిర్మూలన చేస్తాను అని కంకణం కట్టుకున్నాడు. క్రైస్తవులను హింసించడానికి బయలుదేరాడు. దమస్కు అనేటటువంటి పట్టణములో క్రైస్తవులు ఉన్నారు. నేను ఆ పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులను హింసిస్తాను అని ఆయన యెరూషలేము నుండి బయలుదేరాడు. మార్గ మధ్యములో ఒక గొప్ప వెలుగు ఆయనకు కనిపించింది. ఆ వెలుగులో ఒక దైవిక వ్యక్తిని ఆయన చూశాడు. ఆయన దేవుడు అని గ్రహించాడు. వెంటనే ఆయన అడిగాడు, ప్రభువా నీవు ఎవరవు? ప్రభువా నీవు ఎవరవు? దానికి వచ్చిన సమాధానం ఏంటంటే, నేను నీవు హింసించుచున్న నజరేయుడైన యేసును. నేను నీవు హింసించుచున్న నజరేయుడైన యేసును. ఆ ఒక్క మాట పౌలు జీవితాన్ని మార్చివేసింది. పునరుత్థానుడై మరణము నుండి జయించి తిరిగి లేచిన యేసు క్రీస్తు ప్రభువును ఆయన ప్రత్యక్షముగా చూశాడు. ప్రభువా నేనేం చేయాలి అని అడిగాడు. నువ్వు వెళ్ళి పట్టణములో ఉండు, నువ్వు ఏం చేయాలో నేను నీకు తెలియజేస్తాను అని సమాధానం వచ్చింది. రెండు ప్రశ్నలు అపోస్తలుడైన పౌలు గారి జీవితమును పూర్తిగా మార్చివేస్తున్నాయి. ప్రభువా నీవు ఎవరవి? ప్రభువా నేనేమి చేయాలి? రెండు ప్రశ్నలు మన జీవితాన్ని కూడా మార్చివేస్తూ ఉన్నాయి. ప్రభువా నీవు ఎవరివి? నేను నీవు హింసించుచున్న నజరేయుడైన యేసును అనే సమాధానం వస్తూ ఉంది.
అపోస్తలుడైన పౌలు గారు ఎవరో మాటలు విని మారినటువంటి వాడు కాదు. యేసు క్రీస్తు ప్రభువుని ఆయన ప్రత్యక్షముగా మహిమలో చూసి, ఓ యేసు క్రీస్తు నిజముగా ఆయన దేవుడు అని గ్రహించి మారు మనసు పొందాడు. ఆ తర్వాత బైబిల్ గ్రంథం అంతా ఆయనకి చక్కగా అర్థమైంది. పాత నిబంధనలో అబ్రహాముకు చేసినటువంటి ఆ వాగ్దానములు ఏ విధంగా నెరవేరినాయి, యేసు క్రీస్తు ప్రభువులో గుండా చూస్తే ఆ మాటలకు అర్థం ఆయనకు అర్థమైంది. దేవుడు అనేక ప్రవక్తలకు చేసిన ప్రవచనాలు, యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ పుడతాడు, ఏ విధముగా జీవిస్తాడు, ఏ విధముగా బోధిస్తాడు, ఎలాంటి అద్భుత కార్యాలు చేస్తాడు, ఏ ఊరిలో పెరుగుతాడు, ఏ విధముగా అప్పగించబడతాడు, ఏ విధముగా శ్రమ పొందబడతాడు, ఏ విధముగా సిలువ వేయబడతాడు, అవన్నీ ప్రవచనాలు చేయబడ్డాయి. పాత నిబంధన సారాంశం అందే, యేసుక్రీస్తు ప్రభువు ప్రవచించబడ్డాడు. ఆ ప్రవచనాలన్నీ మళ్ళీ ఆయన చదివేటప్పుడు పౌలు గారికి స్పష్టముగా అర్థమైంది, ఈ యేసుక్రీస్తు ప్రభువు నిజముగా రక్షకుడు. ఒక్కసారి ఆ సత్యము అర్థం చేసుకున్న తర్వాత ఆయన జీవితము పూర్తిగా మారిపోయింది. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనములో మీరు చూడండి. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని, జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. మొట్టమొదటిగా ఏమంటా ఉన్నాడు? నేను రుణస్థుడను, నేను అప్పున్నాను. ఎవరికి నేను అప్పున్నాను? గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి, అంటే అందరికీ, ప్రపంచంలో ఉన్న అందరికీ, జ్ఞానులకు మూఢులకు, బాగా చదువుకున్న వారికి మాత్రమే కాదు, చదువుకోని వారికి కూడా నేను రుణస్థుడను అంటూ ఉన్నా. ఎంత గొప్ప వెల చెల్లించబడి నాకు రక్షణ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువు ఎంత గొప్ప వెల చెల్లించి నన్ను రక్షించాడు.
ఆ సువార్తను అందరికీ చెప్పే బాధ్యత నా మీద ఉంది. అందరికీ నేను రుణమున్నాను అంటున్నాడు. అందరూ నాకు చేసి పెట్టండి, అందరూ నాకే రుణమున్నారు అని ఆయన అంటలేదు. నేనే అందరికీ రుణమున్నాను. ఎందుకంటే నేను చెల్లించలేనటువంటి గొప్ప రుణమును దేవుడు యేసు క్రీస్తు ప్రభు ద్వారా చెల్లించి వేశాడు. నేను చెల్లించలేని గొప్ప అపరాధమును యేసు క్రీస్తు ప్రభువు శిలువ మీదకు వెళ్ళి చెల్లించి వేశాడు. నేను ఇప్పుడు అందరికీ రుణమున్నాను. సువార్త నాకు ఉచితముగా అందించబడినప్పటికీ నేను ఇక ఎప్పటికీ చెల్లించలేనంత రుణము దేవునికి నేను ఉన్నాను, ప్రజలకు కూడా ఉన్నాను. ఆ సువార్తను నేను ప్రకటించాలి. రెండోదిగా చూడండి, 15వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. రోమాలో ఉన్నటువంటి మీకు సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. ఎంత గొప్ప సత్యము! సువార్త ప్రకటించటానికి నేను ఎప్పుడూ సిద్ధముగానే ఉన్నాను. మొట్టమొదటిగా ఏమన్నాడు? నేను రుణపడి ఉన్నాను. ఈ రోజున మనం కూడా రుణపడి ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుకు నేను రుణపడి ఉన్నాను. ఈ స్థితిలో దేవుని వాక్యము బోధిస్తూ ఉన్నానంటే నేను అనేక మందికి రుణపడి ఉన్నాను. నేను చదువుతున్న బైబిల్ నేను రాయలేదు, నేను దీనిని ట్రాన్స్లేషన్ చేయలేదు, నేను దీనిని ముద్రించలేదు. ఎవరో ఒక మహానుభావుడు బైబిల్ గ్రంథమును తెలుగు భాషలోకి ట్రాన్స్లేషన్ చేశాడు, ఆయనకు నేను రుణమున్నా. మరొక మహానుభావుడు ఈ బైబిల్ గ్రంథమును నాలాంటి వారు చదవాలి అని ఎంతో శ్రమపడి ప్రింటింగ్ ప్రెస్కు వెళ్ళి ఈ బైబిల్ని ముద్రించాడు. ఆయనకు కూడా నేను రుణపడి ఉన్నా. నేను బోధిస్తున్నటువంటి సువార్త మీరు మీ ఇంట్లో ఉండి లేకపోతే ఇంకో చోట ఉండి వినగలుగుతూ ఉన్నారంటే ఈ టీవీ స్టేషన్ వారు కష్టపడుతూ ఉన్నారు, వారికి కూడా నేను రుణపడి ఉన్నాను.
అదే విధముగా నా చుట్టూ సువార్త తెలియక నశించుచున్నటువంటి వారికి కూడా నేను రుణపడి ఉన్నాను. జీవించినంత కాలము, నాకు స్వరం ఉన్నంత కాలము ఈ సువార్తను నేను ప్రకటిస్తూనే ఉంటాను. ఎందుకంటే ఈ సువార్త నశించిన వారిని రక్షించేది. ఇది తప్ప మరొకటి లేదు. యేసు క్రీస్తు ప్రభు సువార్త తప్ప నశించుచున్నటువంటి లోకమునకు మరొక నిరీక్షణ లేనే లేదు. వారు గ్రీసు దేశస్థులు కానీ గ్రీసు దేశస్థులు కాకపోయినా, వారు జ్ఞానులైనా మూఢులైనా వారందరికీ నేను రుణస్థుడను అని పౌలు గారు అన్నట్లే ఈ రోజున మనము కూడా ప్రతి వారికి రుణపడి ఉన్నాం. ఆ దేశం వారు ఈ దేశం వారు అని లేదు, ఆ కులం వారు ఈ కులం వారు అని లేదు, ధనికులు పేదవారు అని లేదు, ఇంగ్లీషు వాళ్ళు జర్మనీ వారు అని లేదు. అందరూ ఈ యొక్క సువార్త కావలసినటువంటి వారే. ఎందుకంటే అది మాత్రమే మనుషులను రక్షించేదిగా ఉంది. దానిని మనము నిర్లక్ష్యం చేయకూడదు. కరోనా లాంటి భయంకరమైనటువంటి వ్యాధి ఈ ప్రపంచం మీదకు వచ్చిందనుకుందాం. అందరూ చనిపోతూ ఉన్నారు, పెద్దవాళ్ళు చనిపోతూ ఉన్నారు, హాస్పిటల్స్ కిక్కిరిసిపోయి ఉన్నాయి. పెద్దవాళ్ళు మాత్రమే కాదు, చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోతూ ఉన్నారు. ఆ సమయంలో ఒక సైంటిస్ట్ ఉన్నాడు అనుకుందాం. ఆ సైంటిస్ట్ ఒక ల్యాబ్లో కూర్చొని ఆ భయంకరమైనటువంటి ప్లేగ్ వ్యాధి నివారణకు ఒక వ్యాక్సిన్ తయారు చేస్తూ ఉన్నాడు. ఆ వ్యాక్సిన్ చేసేటప్పుడు ఆయనకు కూడా ఆ వ్యాధి సోకింది. ఆయనకు ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. ఆయన రాత్రింబగళ్ళు వ్యాక్సిన్ చేయటానికి కష్టపడుతూ ఉన్నాడు. ఆయన కష్టపడి ఒక వ్యాక్సిన్ తయారు చేశాడు. మీరు ఆయన చనిపోయే సమయంలో ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయన మీతో ఒక మాట అన్నాడు, అయ్యా, ఈ ప్లేగ్ వ్యాధి దేశం మొత్తము వెళ్ళిపోయింది, ప్రతిరోజు వేలాది మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఆ వ్యాధి నాకు కూడా వచ్చింది, నేను కూడా కాసేపట్లో చనిపోబోతూ ఉన్నాను. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే నేను ఒక వ్యాక్సిన్ కనిపెట్టాను. ఈ వ్యాక్సిన్ నువ్వు అందరికీ పంచిపెట్టాలి.
చనిపోయే వారిని రక్షించే శక్తి ఈ వ్యాక్సిన్కి ఉందయ్యా, దీన్ని నువ్వు అందరికీ పంచిపెట్టాలి అని దానిని మీ చేతిలో పెట్టి ఆయన మరణించాడు. మీరు ఆ వ్యాక్సిన్ని ఏం చేస్తారు? మీ ఇంట్లోకి వెళ్ళి దానిని బీరువాలో పెట్టుకొని తాళం వేసుకుంటారా? లేకపోతే ఇదిగో ఒక వ్యాక్సిన్ ఉంది అని మీరు వెంటనే ప్రపంచానికి ప్రకటిస్తారు? అయ్యా ఈ యొక్క వ్యాక్సిన్ తీసుకో అని హాస్పిటల్స్కి మీరు వెళ్ళి ఆ వ్యాక్సిన్ ఇవ్వరా? అమ్మా నీ యొక్క బిడ్డ చనిపోతూ ఉన్నాడు, ఇదిగో ఈ యొక్క వ్యాక్సిన్ ఇవ్వు అని ఆమెకు ఆ వ్యాక్సిన్ మీరు ఇవ్వరా? లేకపోతే నాకేమీ పట్టదు అని ఆ వ్యాక్సిన్ని తీసుకొని మీ ఇంట్లో పెట్టుకుంటారు. సువార్త కూడా అలాంటిది. యేసు క్రీస్తు ప్రభువు నశించుచున్నటువంటి ఈ లోకానికి వచ్చి ఆయన చుట్టూ చూసినప్పుడు ఆయనకేం కనిపించింది? ఎటు చూసినా మరణములో నశించుచున్న ఆత్మలు ఆయనకు కనిపించినాయి. ఎటు చూసినా నరకాగ్నికి వెళ్ళిపోతున్నటువంటి మనుషుల ఆత్మలు ఆయనకు కనిపించినాయి. ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు, నేను నా రక్తమును చిందించి నేను సిలువ వేయబడి రక్షణ మార్గము కల్పించాలి అని ఆయన ఒక గొప్ప రక్షణ సువార్తను కనిపెట్టాడు. ఆయన చనిపోయిన తరువాత, చనిపోక ముందు, తిరిగి లేచిన తరువాత ఆ సైంటిస్ట్ వలె మనందరికీ ఒక మాట చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అన్నాడు. ఈ రోజున మనం ఏం చేస్తూ ఉన్నాం? ఆ సువార్తను మనము తెలుసుకొని మన కోసమే మన ఇంట్లోనే ఆగిపోతూ ఉన్నామా? లేకపోతే ఈ సువార్త నీ ఆత్మను రక్షించే శక్తి కలిగింది, నేను దీన్ని నీకు ప్రకటిస్తూ ఉన్నాను అని మనం అందరికీ ప్రకటిస్తూ ఉన్నామా? ఆ విషయం మనం ఆలోచించుకోవాలి. పౌలు గారు ఏం చేశాడు? యేసు క్రీస్తు ప్రభువును నేను చూశాను, ఆయన రక్షకుడని నమ్మాను, ఆ గొప్ప సువార్తను రోమాలో ఉన్న మీకు కూడా ప్రకటించడానికి నేను సిద్ధముగా ఉన్నానంటూ ఉన్నాడు. సువార్త ప్రకటించడానికి సిద్ధం అంటే ఈ రోజున కెమెరాలు ఉన్నాయా, మైకులు ఉన్నాయా అని మనం ఆలోచిస్తాం. అయితే పౌలు గారి కోసము ఎదురు చూస్తున్నవి అవి కాదు.
ఆయన సువార్తకు వెళ్తూ ఉన్నాడంటే ఆయనను విమర్శించే వాళ్ళు ఉంటారు, బెదిరించే వాళ్ళు ఉంటారు, ఆయన మీద ఉమ్మి వేసేవాళ్ళు ఉంటారు, బూతులు తిట్టేవాళ్ళు ఉంటారు, ఆయనను రాళ్లతో కొట్టేవాళ్ళు ఉంటారు, కొరడా దెబ్బలతో కొట్టేవాళ్ళు ఉంటారు, ఆయనను రోడ్ల మీద ఈడ్చుకుంటూ వెళ్ళేవారు ఉంటారు, ఆయనను జైళ్ళలో వేసి ఎంతో బాధ పెట్టేవాళ్ళు ఉంటారు. వాటన్నిటికీ నేను సిద్ధమే అని పౌలు గారు ముందుకు వెళ్ళాడు. రోమాలో ఉన్నటువంటి విశ్వాసులారా, మీ రోమా పట్టణంలో సువార్త ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నాను అని వారికి చెప్పాడు. ఆయనకు కలిగినటువంటి ఫలితం ఏంటి? రోమ్ నగరంలో ఈరోజు కూడా మీరు వెళ్ళి చూడండి. నేను కూడా వెళ్ళి రోమ్ నగరంలో ఈ మెమార్టిన్ ప్రెజన్ చూశాను. పౌలు గారు చివరి రోజుల్లో ఉన్నటువంటి ఆ యొక్క జైలు చాలా దారుణంగా ఉంటుంది. భూమికి అది ఒక బేస్మెంట్లో ఒక చిన్న చీకటి గది. ఆ చీకటి గదిలో ఆయన్ని పెట్టారు. అప్పుడప్పుడు కాస్త భోజనం ఆయనకి పడేస్తూ ఉంటారంతే. ఇక ఆయన వెలుగు చూడటానికి ఉండదు. ఆయనకు రెస్ట్ రూమ్ కూడా ఉండదు. ఆయనను కలవటానికి ఎవరు రావటానికి లేదు. అలాంటి దుర్మార్గమైనటువంటి దుర్భరమైనటువంటి జైల్లో ఆయన్ని వేశారు. వారికి కూడా ఆయన చెప్పేది ఏంటి? ఇదిగో సువార్త కోసము దేనికైనా సరే I am ready అని పౌలు గారు అంటూ ఉన్నాడు. ఎందుకని? మూడోదిగా మీరు చూడండి, 16వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, సువార్తను గుర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాడిని కాదు. ఎందుకు నేను సిగ్గుపట్టలేదు? మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
ఈ రోజున సువార్త అంటే సిగ్గుపడేవారే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. నా పేరు యేసు క్రీస్తు ప్రభువును గుర్తు చేస్తుందేమో అని పేరు మార్చుకునేవారు ఉన్నారు. అయ్యో, ఈ బైబిల్ చూస్తే ఎవరైనా నన్ను క్రిస్టియన్ అనుకుంటారేమో, ఈ బైబిల్ని ఎవరికి కనపడకుండా ఏదన్నా బ్యాగ్లో పెట్టుకుంటాను అనుకునేవారు ఉంటారు. ఈ బైబిల్ వచనాలు నా గోడల మీద ఉంటే ఎవరన్నా చూసి నేను క్రైస్తవుణ్ణి అనుకుంటారేమో, నేను ఈ గోడల మీద బైబిల్ వచనాలు పెట్టుకోను అనుకునేవారు ఉంటారు. బయటికి వెళ్ళి ఎక్కడన్నా హోటల్లో ప్రార్థన చేయాలంటే, అయ్యో ప్రార్థన చేస్తే ఎవరన్నా నన్ను చూసి క్రైస్తవుణ్ణి అనుకుంటారేమో, ఎందుకులే నేను ప్రార్థన చేయను అని ప్రార్థన మానుకునేవారు ఉంటారు. ఎక్కడన్నా క్రైస్తవ సువార్త సభ జరుగుతూ ఉంటే ఆ సభకు వెళ్ళాలా, అమ్మో వెళ్తే ఎవరన్నా నన్ను పట్టుకుంటే నేను క్రైస్తవుణ్ణి అని తెలుసుకుంటే నా ఉద్యోగం పోతుందేమో అని భయపడేవారు ఉంటారు. రకరకాలుగా యేసు క్రీస్తు ప్రభు గురించి సిగ్గుపడేవారు ఎంతోమంది ఉన్నారు. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాడిని కానే కాదు. రోమీయులు ఏమనుకుంటారు? యేసు క్రీస్తును మేము సిలువ వేయలేదా? ఇద్దరు దొంగల మధ్య ఒక సిలువ మీద ఆయనను దారుణముగా హింసించి చంపలేదా? ఆయన ఏ విధంగా రక్షకుడు అవుతాడయ్యా అని పౌలు గారిని వారు అవహేళన చేశారు. పౌలు గారు ఏమంటా ఉన్నాడు? ఇదిగో అదే సిలువ దేవుని యొక్క రక్షణ నీకు కలిగిస్తూ ఉంది. అదే సిలువ పాప క్షమాపణ నీకు కలిగిస్తూ ఉంది. అదే సిలువ పాపము నుండి విమోచన నీకు కలిగిస్తూ ఉంది. అదే సిలువ నరకము నుండి, దేవుని ఉగ్రత నుండి నిన్ను రక్షిస్తూ ఉంది. అదే సిలువ పరలోకానికి, నిత్య జీవానికి నిన్ను తీసుకొని వెళ్తూ ఉంది. అలాంటి సిలువ కోసము నేను సిగ్గుపడేవాణ్ణి కాదు. అందులో దేవుని శక్తి ఉంది. దొంగతనాలు చేసేవారు ఆ దొంగతనాలు మానుకోవాలంటే ఏ విధంగా మానుకోగలరు? సువార్త వల్లే. మద్యపానానికి బానిసలైన వారు మద్యపానం నుండి ఏ విధముగా విమోచన పొందుతారు? సువార్త వల్లే. వ్యభిచారానికి బానిసలుగా ఉన్నవారు ఆ వ్యభిచారములో నుండి ఏ విధముగా బయటపడగలరు? సువార్త ద్వారానే. దొంగతనాలు మాత్రమే కాదు, రేప్లు మాత్రమే కాదు, చిన్నపిల్లల మీద అత్యాచారాలు మాత్రమే కాదు, ఏ పాపము నుండైనా విడుదల కలగాలంటే దేవుని శక్తి కేవలము యేసుక్రీస్తు ప్రభు శిలువ ద్వారానే మన యొద్దకు వస్తూ ఉంది. ఆ గొప్ప శిలువ శక్తిని నువ్వు పొందావా? అపొస్తలుడైన పౌలు గారు చెప్పిన మూడు మాటలు మనం చూసాం. నేను రుణస్థుడను అంటూ ఉన్నాడు, నేను సిద్ధముగా ఉన్నాను అంటూ ఉన్నాడు, నేను సిగ్గుపడను అంటూ ఉన్నాడు. ఆ మూడు నీలో ఉన్నాయా? నేను దేవునికి రుణపడి ఉన్నాను, నేను సువార్త ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నాను, సువార్తను గురించి నేను సిగ్గుపడేవాణ్ణి కాదు అని నువ్వు కూడా అపోస్తలుడైన పౌలు గారిలాగా అనగలవా? ఆ గొప్ప ధైర్యము మీకు ఇవ్వాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున నాయన రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో నుండి అపోస్తలుడైన పౌలు గారిని జ్ఞాపకము చేసుకోవటానికి మీరు ఇచ్చినటువంటి ఈ శక్తిని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, నీ చిత్తమైతే ఈ యొక్క వాక్యము ద్వారా అనేక మందిని మీరు రక్షించండి, అనారోగ్యములో ఉన్న వారిని రక్షించండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగైనావు.
వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.